Welcome to Shiva show, welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్స్ రెమెడీస్ కావాలి అనుకున్నా సరే రియూనియన్ రెమెడీస్ కూడా చెప్తానండి. నెక్స్ట్ ఏంటంటే మీకు మ్యారేజ్ ఇష్యూస్ అయినా, బై ఫ్యూచర్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, మీ పిల్లల ఇష్యూస్ అయినా, మీ ఫ్యామిలీ ఇష్యూస్ అయినా, ఏ ఇష్యూస్ అయినా సరే నేను క్లారిటీగా మీకు చెప్తాను. నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే, అసలు మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడానికి గల కారణాలు ఏమిటి? మీకు చెప్పా పెట్టకుండా మిమ్మల్ని దూరం పెట్టడానికి కారణాలు ఏంజల్సే చెప్తారు. Universe gratitude, gratitude. ఏంజల్స్ మీరు ఏం చెప్తారో చెప్పండి. చూసే వ్యూయర్స్ పర్సను దూరం వాళ్ళకి దూరం పెట్టడానికి గల కారణాలు ఏమిటో చెప్పండి. 1, 2, 3, 4, 5, patience, ఇప్పుడు వాటికి క్లారిఫై. ఇప్పుడు ఫస్ట్ కార్డ్ ఏంటంటే చూడండి, క్రాస్ రోడ్స్. వాళ్ళు క్రాస్ రోడ్లో ఉన్నారు. అంటే రెండు విషయాల మధ్యలో మీరు నిజంగానే తనల్ని ప్రేమిస్తున్నారా, లేదు అంటే డబ్బుల గురించి ప్రేమిస్తున్నారా, లేదు అంటే ఫిజికల్ అట్రాక్షన్ పరంగా ప్రేమిస్తున్నారా, లేదంటే ఇంకేదైనా అవసరం పరంగా ప్రేమిస్తున్నారా, దీన్ని నమ్మొచ్చా, ఈ ప్రేమని నమ్మకూడదా అనే ఉద్దేశంతో జగిలవుతూ ఉండి చెప్ప పెట్టకుండా పేషెన్స్గా మీకు చెప్పకుండా మీ పేషెన్స్ని టెస్టింగ్ చేయడానికి నిశ్శబ్దంగా ఎటువంటి రిజల్ట్ చెప్పకుండా మీరు అండర్స్టాండింగ్ చేసుకోవాలి, సరైన సమయం వస్తే మీరు ఎలా మాట్లాడతారో అనుకొని అర్థం చేసుకోకుండా వాళ్ళు మిమ్మల్ని కాముగా దూరంగా పెట్టారు.
సీక్ కంఫర్ట్ అంటే మీరు కంఫర్ట్‌గా, ప్రొటెక్షన్‌గా ఉండాలి. మీరు కంఫర్ట్‌గా ఉండాలి. వాళ్ళు కంఫర్ట్‌గా ఉండాలి. వాళ్ళ ఫ్యామిలీ పరంగా గానీ, మీ ఫ్యామిలీ పరంగా గానీ రెండు వైపులా బ్యాలెన్సింగ్ చెయ్యాలి అంటే ఈ సెపరేషన్‌లో వచ్చే, అంటే మీరు గొడవలు పడినా, లేదు అంటే ఏదైనా స్ట్రగుల్స్ వాళ్ళ ఫ్యామిలీకి ఏర్పడినా సరే, ఈ సెపరేషన్ అనేది సెపరేషన్‌కి దూరం పెడుతుంది అనుకోనైతే అనుకున్నారు. ఆ టైముని బట్టి చూడాలి అని చెప్పి కామ్‌గా ఉన్నారు. ట్రాన్స్‌ఫర్మేషన్, ఇక్కడ ఇంకా ట్రాన్స్‌ఫర్మేషన్ అయ్యింది. అంటే చేంజెస్ అందుకే వచ్చాయి అని చెప్తున్నారు. నెక్స్ట్ అబండెన్స్, మీరు వాళ్ళని అర్థం చేసుకొని అబండెన్స్‌గా ఉన్నట్లుగా అయితే వాళ్ళు రావడానికి ఉన్నారు అని అనుకుంటున్నారు. మైండ్ ఎనర్జీ, మీరు మైండ్ మెచ్యూర్‌గా ఆలోచించాలి. అంటే వాళ్ళ దగ్గర తెలివిగా ఆలోచించాలి, మైండ్‌గా అంటే ప్రాక్టికల్‌గా ఆలోచించాలి అనే ఉద్దేశంతో కూడా కొంతమంది దూరం అయ్యారు. ఇది కూడా ఒక కారణమే. గెట్ గ్రౌండెడ్, మీ స్టార్టింగ్‌లో లెవెల్స్ ఎలా ఉన్నాయో మళ్ళీ అవి తిరిగి రావాలి. అలాంటి ఆలోచనలు, అలాంటి అనుభూతులు రావాలి అంటే సెపరేషన్ తప్పదు అన్నట్లుగా కొంతమంది అయితే పెట్టారండి. సెల్ఫ్ బిలీఫ్, మిమ్మల్ని మీరు ఫస్ట్ నమ్ముకోవాలి. మిమ్మల్ని ఎప్పుడైతే మీరు నమ్ముతారో అప్పుడే మీ పర్సన్ అనేవారు మీ దగ్గరికి చేరుతారు. మీరు ప్రేమించే ప్రేమని మిమ్మల్ని మీరు ఎప్పుడు నమ్ముతారో మీ పర్సన్ కూడా మీకు దగ్గర అవుతారు. యూనివర్స్ అనేవాళ్ళు మీ పర్సన్ని మీకు దగ్గరికి చేర్చుతారు అని అయితే చెప్తున్నారు. మీకు మంచి మంచి ఆపర్చునిటీస్తో వాళ్ళే వస్తారు మీ దగ్గరికి. మీరు ఎంత ఓపికగా ఉంటే మీ పర్సన్ అంత ఓపికగా మీ దగ్గరికి వస్తారు. టేక్ యాక్షన్, వెంటనే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు అని అయితే చెప్తున్నారు.
జై శ్రీరామ్.
క్రాస్ రోడ్స్ అని ఎందుకన్నారు చెప్పండి. క్రాస్ రోడ్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. క్రాస్ రోడ్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. Patience అని ఎందుకన్నారు? పేషెన్స్ అని ఎందుకన్నారు? పేషెన్స్ అని ఎందుకన్నారు? సీక్ కంఫర్ట్ అని ఎందుకన్నారు? సీక్ కంఫర్ట్ అని ఎందుకన్నారు? ట్రాన్స్ఫర్మేషన్ అని ఎందుకన్నారు?
అబండెన్స్ అని ఎందుకన్నారు?
పర్స్ ఎక్కడ పడేసాను?
మైండ్ ఎనర్జీ అని ఎందుకన్నారు? గెట్ గ్రౌండెడ్ అని ఎందుకన్నారు? గెట్ గ్రౌండెడ్ అని ఎందుకన్నారు? సెల్ఫ్ బిలీఫ్ అని ఎందుకన్నారు? ఆపర్చునిటీస్ అని ఎందుకన్నారు? టేక్ యాక్షన్ అని ఎందుకన్నారు? చూడండి, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, క్రాస్ రోడ్స్లో వాళ్ళు. అంటే వాళ్ళు ఉండే పరిస్థితులు అనేది వాళ్ళకి అనుకూలంగా లేవు. వాళ్ళకు ఉండే పరిస్థితుల్లో ఎవ్వరు కూడా వాళ్ళకి అనుకూలంగా లేకపోవడం, నెక్స్ట్ ఏంటంటే మీరు కూడా వాళ్ళతో గొడవలు పడడం, ఇవన్నీ చూసుకొని వాళ్ళకి ప్రైవసీ ఉండదు అనే నెగిటివ్ మైండ్ సెట్లోనికి వెళ్ళి వాళ్ళు ఏంటంటే మీకు దూరం అయ్యారు అని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే పేషెన్స్. మీ పేషెన్స్ కూడా వాళ్ళు మ్యానిపులేట్ చేశారు. మిమ్మల్ని అయితే వాళ్ళు జెన్యున్గా లవ్ చేస్తున్నారు, అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. కానీ మీ ఓపికని వాళ్ళు టెస్టింగ్ పర్పస్లో ఉంచారు. ఒక్క మీ ఓపికని వాళ్ళే కాదు, ఏంజల్స్ కూడా, యూనివర్స్ అండ్ ఏంజల్స్ కూడా టెస్టింగ్ పర్పస్లో ఉంచారు. అందుకే ఇది యూనివర్స్ కూడా కొంతవరకు మిమ్మల్ని మీ పర్సన్ నుంచి సెపరేటింగ్ చేయడానికి గల కారణం అని చెప్తున్నారు. సీక్ కంఫర్ట్ అంటే మీరు కంఫర్ట్గా ఉండాలి అంటే ఈ వెయిటింగ్ ఎనర్జీ తప్పదు. ఫ్యూచర్లో మీరు చాలా కంఫర్ట్ జోన్లో ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలి, ఈగో యాటిట్యూడ్ ఉండకుండా మీరు ఫెయిర్గా, ఫెయిత్ఫుల్గా, కేర్గా ఉండాలి అంటే మాత్రం ఈ సెపరేషన్ అనేది తప్పదు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, ట్రాన్స్ఫర్మేషన్. మీకు ఎప్పుడైతే ఈ డిస్టెన్స్ అనేది వెయిటింగ్ ఎనర్జీలో నుంచి వస్తుందో, ఈ రిలేషన్ అనేది మీరు వెయిటింగ్ చేస్తూ ఉంటారో ఆటోమేటిక్గా మీ పర్సన్ మీ వైపుకి ఒక ప్రపోజల్తో, ఒక కప్ ఆఫర్తో వేగంగా ట్రావెలింగ్ చేస్తూ రావాలి అని అయితే అనుకుంటున్నారు.
అబండెన్స్. మీరు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ప్రేమని యాక్సెప్ట్ చేసి మీరు కోపం అవ్వకుండా క్వశ్చన్స్ అనేది, ప్రశ్నలు అనేది వేయకుండా ఉన్నట్లుగా అయితే మీకు ఒక న్యూ ఆఫర్ ఇస్తూ ప్రతి విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఇవన్నీ కూడా అవన్నీ మనసులోనైతే ఇగ్నోర్గా పెట్టుకొని ఉన్నారు. మైండ్ ఎనర్జీ, మీరు ఎంత మైండ్ని పీస్ఫుల్గా ఉంచినట్లుగా అయితే ఈ సెపరేషన్ సిచ్యువేషన్కి లో వాళ్ళ ఆలోచన తీరులు అనేవి ఈ విధంగా ఉంది. ఈ సెపరేషన్ని మీరు తట్టుకున్నట్లుగా అయితే యూనివర్స్ మీ ఇద్దరికి ఫ్యామిలీని ఏర్పాటు చేస్తుంది అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. Get grounded. వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని స్పైయింగ్ చేయడం, ఆన్లైన్లో ఉన్న ఆఫ్లైన్లో ఉన్న మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాకపోతే వీళ్ళు ఇంట్రోవర్ట్ పర్సన్స్గా అన్నీ కూడా చేస్తున్నారు. మీకు ఏది చెప్పకుండా ఈ సెపరేషన్ సిచ్యువేషన్లో చేస్తున్నారు. సెల్ఫ్ బిలీఫ్ ఫస్ట్ అంట మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి ఖచ్చితంగా. మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు ఎంతగా నమ్ముకుంటే మీ ప్రేమను మీరు, మీది నిజమైన ప్రేమ అనే నమ్మకం మీకు ఉన్నట్లుగా అయితే మీ పర్సన్ ఖచ్చితంగా వస్తారు. వాళ్ళు కూడా మిమ్మల్ని చాలా హానెస్ట్గా లవ్ చేస్తున్నారు. ఫస్ట్ ఈ ఇగ్నోరింగ్, ఈ డిస్టెన్స్లోని మీ ప్రేమ ఏంటో మీరు ప్రాక్టికల్గా రుజువు చేయించాలి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. మీరు ఇండిపెండెంట్గా ఉన్న వాళ్ళని కూడా మీరు స్పైయింగ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ ఇద్దరిది divine feminine and divine masculine genders కాబట్టి మీ ఇద్దరు ఈ జన్మ బంధాలు కాదు, గత జన్మల నుంచి వచ్చిన బంధం. మీరు ఇండిపెండెంట్ పర్సన్స్ కూడా ఎవరి మట్లుగా వాళ్ళే సంపాదించుకొని ఎవరి మట్లుగా వాళ్ళు మీ ఇబ్బందుల్ని మీరు ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోగలిగే కెపాసిటీ గల ఉండే పర్సన్స్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపర్చునిటీస్ అంటే మీ చుట్టూ ఎన్ని ఆపర్చునిటీ అంటే ఎన్ని ఆఫర్స్ ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు అనేది కాదు, మీ నమ్మకం, మీ ప్రేమ అనేది ఎవరికైతే జెన్యున్గా లవ్ చేస్తున్నారో ఈ సెపరేషన్ని కూడా, కాన్ఫ్లిక్ట్స్ని కూడా ఎప్పుడైతే ఎదుర్కొంటారో మీరు ఫ్యూచర్లో చాలా హ్యాపీగా ఉంటారు అనుకొని యూనివర్స్ చెప్తున్నారు. Take action. ఎప్పుడైతే ఈ కాన్ఫ్లిక్ట్స్ అన్నింటినీ ఎదుర్కొంటారో అప్పుడే మీరు మీ పర్సన్ మీతో నెక్స్ట్ యాక్షన్ తీసుకొని మీకు life long, long term commitment అయితే ఇస్తారు అని అయితే ఏంజల్స్ ఇక్కడ చెప్తున్నారు. మీతో హ్యాపీ ఫ్యామిలీని కూడా చేసుకుంటారు. ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాం.
ఏంజల్స్ మీరేం గైడెన్స్ ఇస్తారు చెప్పండి? ఇగ్నోరింగ్ చేసే పర్సన్ విషయంలో మీరేం గైడెన్స్ ఇస్తారు? ఇగ్నోరింగ్ చేసే పర్సన్ విషయంలో చూసే వ్యూయర్స్ మెసేజెస్ ఏమైనా చెయ్యాలా వద్దా చెప్పండి ఏంజల్స్. మెసేజెస్ మీరు చేయడం ఆపొద్దండి, కాల్స్ అప్పుడు అప్పుడు చేస్తూ ఉండండి. వీళ్ళిద్దరూ రీయూనియన్ అవుతారా లేదా చెప్పండి యూనివర్స్. అవుతారండి. మీరు ఎప్పుడైతే మెసేజెస్ కాల్స్ ఇవి చేస్తూ ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. అసలు వీళ్ళ పర్సన్కి వీళ్ళంటే ప్రేమ ఉందా లేదా చెప్పండి యూనివర్స్. చూసే యూఎస్ పర్సన్స్కి వీళ్ళంటే ప్రేమ ఉందా లేదా? కాంప్రమైజ్ అవ్వండి, వాళ్ళు వస్తారు. వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది, వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు, ఖచ్చితంగా వస్తారు. ఇది సైకో మైండ్ సెట్స్కి పనికిరాదండి. ఇద్దరిలోని నా మాటే జరగాలి అనే ఆలోచనలు ఉండే వాళ్ళకి ఎవరికి కూడా ఇది జరగదు. ఇద్దరు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చినప్పుడే జరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకొని సెట్ రైట్ టైంకి కొన్నాళ్ళకైనా సరే సెట్ రైట్ అయ్యి హ్యాపీగాను ఇద్దరు జోక్స్ వేసుకుంటూ ఉంటే వాళ్ళకి మాత్రమే రీడింగ్స్ అనేవి కరెక్ట్గా యాక్యురేట్గా ఉంటుంది. లేనిపోని అనుమానాలు పెట్టుకొని వాళ్ళనైతే ఇబ్బంది పెట్టకండి. మీ పర్సన్కి మీరైనా మీకు మీ పర్సన్ ఇబ్బంది పెట్టినా సరే చూసుకోండి. ప్రేమ అంటే ఒక నమ్మకం, నిజాయితీ అన్నీ ఉండాలి. లేనిపోని ఎవరితో మాట్లాడితే వాళ్ళతో లేనిపోని అనుమానాలకు వెళ్తే అది లవ్ కాదండి. It's not a love. ఎవరితో మాట్లాడినా తప్పు అనుకునేది లవ్ కాదు. మనసులో ఒకరికే ప్రేమ ఉంటుంది, ఒకరి మీదే ప్రేమ ఉంటుంది, అందరి మీద ప్రేమ పుట్టదు జెన్యూన్ లవర్స్కి. అది కూడా. ఇప్పుడు మీ పాస్ట్ ప్రజెంట్ ఏంటో చూద్దాం, వాళ్ళ పాస్ట్ ప్రజెంట్ ఏంటో చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ పైన పాస్ట్లో ఎలా ఉన్నారు, ప్రజెంట్ ఎలా ఉన్నారు, ఫ్యూచర్ ఎలా ఉన్నారు చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ పైన వాళ్ళ పాస్ట్లో, ప్రజెంట్లో, ఫ్యూచర్లో ఎలా ఉంటారు చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పాస్ట్లో వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నారు?
మీరు చూసే మీ పర్సన్ గురించి వెయిటింగ్ ఎనర్జీలో కొంతమంది ఉన్నారండి. కొంతమంది ఏంటంటే గొడవలు పెట్టుకున్నారు. కొంతమంది మీ పర్సన్ని నమ్మక ద్రోహం కూడా మీరు చేస్తున్నారు. ప్రజెంట్ ఎలా ఉంది చెప్పండి యూనివర్స్. చేశారు. ప్రజెంట్ అయితే మీరు స్టక్కింగ్ ఎనర్జీలో ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మన నెక్స్ట్ ఏంటంటే మీరు వేగంగా వెళ్ళాలి, ఈ స్టక్కింగ్ కరెక్ట్గా లేదు అని అనుకుంటున్నారు. ఫ్యూచర్ ఎలా ఉంటుంది? మీరు ప్యాషనేట్గా వెళ్ళి వాళ్ళతో ఉండాలి, మాట్లాడాలి అనుకుంటారు. కొంతమంది ఏంటంటే మీ పర్సన్స్ ఎవరైనా సరే కోపం అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్కి వెళ్తారు. డెడికేటెడ్గా ఉండాలి అనుకుంటున్నారు. వర్క్ బర్డెన్లో కూడా కొంతమంది పడిపోతారండి. చూసే వ్యూయర్స్ మీ person universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ చూసే వ్యూయర్స్తో పాస్ట్లో ఎలా ఉన్నారు చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్ చూసే వ్యూయర్స్తో పాస్ట్లో ఎలా ఉన్నారు? వాళ్ళైతే మీరే వాళ్ళ బలం బలహీనత అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది మీ పర్సన్స్ మీ పైన డామినేటెడ్ చేశారు. వాళ్ళు చెప్పిందే వినాలి అనుకున్నారు. వాళ్ళు చెప్పిందే జరగాలి అనుకున్నారు. నెక్స్ట్ ఏంటంటే ప్రజెంట్ ఎలా ఉందో చెప్పండి యూనివర్స్. ప్రజెంట్ అయితే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఈ లవ్లో విక్టరీ కావాలనుకుంటున్నారు, సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు. కానీ వర్క్ బర్డెన్లోనే వాళ్ళు ఎక్కువగా పడిపోయారు కొంతమంది. దానివల్ల రాలేని సిచ్యువేషన్ అయ్యింది. కానీ నెక్స్ట్ ఫ్యూచర్ అక్కడి నుంచి రావాలి అనుకుంటున్నారు. కానీ వాళ్ళైతే ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్లో బాధపడుతున్నారు. నెక్స్ట్ వీళ్ళు రియూనియన్ అవుతుందా లేదా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్స్కి రియూనియన్ ఇద్దరికి కామన్ థాట్స్ చెప్పండి.
ఇంకా స్నాక్స్ ఏంటండి?
చూసే వ్యూయర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి ఇద్దరికి కామన్ థాట్స్ చెప్పండి యూనివర్స్.
ఇంకా ఏంటి స్నాక్స్?
ఇద్దరు కూడా ఎవరి లైఫ్లో వాళ్ళు ఉన్నారు. ఇద్దరు ఒకరికొకరు ప్యాషనేట్గా రావాలి అనుకుంటున్నారు. ఒకరితో ఒకరు కలవాలి అనుకుంటున్నారు. ఇద్దరు సఫర్ అవుతున్నారండి. ఒకరికొకరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకొని గొడవలు కూడా పడుతున్నారు కొంతమంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంతమంది ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా కొంతమంది గొడవ పడుతున్నారు. ఒకరికొకరు మీరు మీ ఫ్యామిలీతో మీరు, వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళు గొడవ పడవచ్చు. లేదు అంటే కొంతమంది ఏంటంటే దైవ ప్రార్థనలు కూడా చేసుకుంటున్నారు, బాధపడుతున్నారండి. ఈ సెపరేషన్ ఇద్దరు తట్టుకోలేకపోతున్నారు. ఇదే మెయిన్ ఈరోజు రీడింగ్.